అంతే అంటావా? మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం. ఏ మందు బాబులం మేము, మందు బాబులం,
మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం. ఏ
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
ఏయ్, ఎవర్రా వాడు? ఈ తండాను ఇప్పుడు మా వాడు కొనేటట్టున్నాడు, కిక్కు దిగిపోయినాక కొనేటట్లేడు. గుమాయించరా గుట్కా సిగరెట్ డ్రగ్స్ తోని, గుమాయించరా గుట్కా సిగరెట్ డ్రగ్స్ తోని, తాగకుండా తాగుతుంది యువత భయమే.
తాగుతుంది
అమ్మాయి సన్నగా అరనవ్వే నవ్వగా, మతి తప్పి కుర్రాళ్ళు మతపే నవ్వగా, మతి తప్పి కుర్రాళ్ళు. ఈ అమ్మ పోరి ఏముందిరా, మస్తు సెక్సీగా ఉంది. అమ్మతో అస్త అమ్మి దీనికి పెట్టినా పర్వాలేదు. జర్ర లేట్ అయితే మా అయ్యమ్మ ఫోన్ చేస్తారు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని జేబులో పెట్టుకొని దీని ఎమ్మటేటన్నా పోయిందేనయ్యం. కాబట్టి చూడండి, మందు తాగి యువత కొంత చెడిపోతుంది, సిగరెట్ డ్రగ్స్ గుట్కాలు బుక్కి కొంత చెడిపోతుండ్రు, లేడీస్ వెంబడి తిరిగి కొంత చెడిపోతుంది. కాబట్టి అలా జరగకుండా చూసుకొని మనము జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకా హెచ్ I V ఎట్లా వస్తుంది పాట ద్వారా వినిపిస్తారు కాబట్టి.
తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా, హెచ్ I V వ్యాధి
గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ తమ్ములారా,
హెచ్ I V వ్యాధి గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా,
వ్యాధి గురించి అన్నలారా, మన తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా,
హెచ్ I V వ్యాధి గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా,
హెచ్ I V వ్యాధి గురించి అన్నలారా, మన తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా,
వివరంగా చెప్పుదాము అన్నలారా, ఆ తెలుసుకోండి మసులుకోండి తమ్ములారా,
వివరంగా చెప్పుదాము అన్నలారా, మీరు తెలుసుకోండి మసులుకోండి తమ్ములారా,
అరే వివరంగా చెప్పుదాము అన్నలారా, ఆ తెలుసుకోండి మసులుకోండి తమ్ములారా, వివరంగా చెప్పుదాము
అన్నలారా,
తెలుసుకోండి, మసులుకోండి
తమ్ములారా.
హెచ్.ఐ.వి అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి చెల్లెలారా. హెచ్.ఐ.వి
అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి తమ్ములారా.
హెచ్.ఐ.వి అంటే అది అక్కలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి చెల్లెలారా.
హెచ్.ఐ.వి అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి తమ్ములారా.
హెచ్.ఐ.వి అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి చెల్లెలారా.
హెచ్.ఐ.వి అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి తమ్ములారా.
ఆ మన శరీరంలో చేరి అన్నలారా, అది రోగ శక్తిని తగ్గిస్తుంది.
మన శరీరంలో చేరి అన్నలారా, అది రోగ నిరోధక శక్తిని తగ్గిస్తుంది.
హెచ్.ఐ.వి ఎట్లా అన్నలారా, మీకు మీరే తెలుసుకోండి చెల్లెలారా.
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను
ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను
ఆచరణలో పెట్టకుండా ఆగమై పోతవురో వయసు పోరగా.
ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
తప్పటడుగులేయకండి ఆపదలో చిక్కకండి.
పెద్దల మాటలు నేడు సద్దన్నం మూటలో ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది
ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
మిడిమిడి జ్ఞానములోన మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానములో నా మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానములోన మిత్రులతో కలిసిపోయి,
మిడిమిడి జ్ఞానములో నా మిత్రులతో కలిసిపోయి,
అసురక్షిత లైంగికముతో ఆగమై పోకురో ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా,
కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరా ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరో.
ఓ వయసు పోరగా.
ఇరవై ఏళ్ళ వయసులోన అరవై ఏళ్ళు వచ్చినట్టు,
ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై ఏళ్ళు వచ్చినట్లు,
ఇరవై ఏళ్ళ వయసులోన అరవై ఏళ్ళు వచ్చినట్టు,
ఇరవై ఏళ్ళ వయసులోనే అరవై ఏళ్ళు వచ్చినట్లు.
నూరేళ్ల జీవితాన్ని కాపాడుకోండిరో వయసు పోరగా, వయసు పోరగా, ఓ వయసు పోరగా,
కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా.
వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయను ఓ వయసు పోరగా.
ఓ వయసు పోరగో ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చెయ్యరు ఓ వయసు పోరగా.
నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను,
నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను,
నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను.
నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను.
అరే హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. అరే తాకితే వచ్చేది కాదు, కలిసి పోసేది రాదు. తాకితే వచ్చేది రాదు, కలిసి పోసేది రాదు. హెచ్ I V అంటే అది వైరస్ అని తెలుసుకోండి. అరే హెచ్ I V అంటే అది వైరస్ అని తెలుసుకోండి. సాంఘిక జీవనంలో హెచ్ I V లేని లేదు. హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో. అరే హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. అవగాహన పెంచుకుంటూ ప్రతిభను పంచుకుంటూ, అవగాహన పెంచుకుంటూ ప్రతిభను పంచుకుంటూ, అవగాహన పెంచుకుంటూ ప్రతిభను పంచుకుంటూ, అవగాహన పెంచుకుంటూ ప్రతిభను పంచుకుంటూ, నీతి కబుర్లే కాక నిజాలే తెలుపుదాం. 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 హెచ్ I V ప్రజల పట్ల చిన్న చూపురా మానవ. అరే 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 హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. హెచ్ I V ప్రజలంటే అలుసెందుకురా, వాళ్ళు కూడా మనలో ఒక భాగమేనురా. హెచ్ I V వ్యాధి కంటే వివక్షతే ప్రమాదం. హెచ్ I V వ్యాధి అంటే వివక్షతే ప్రమాదం. హెచ్ I V వ్యాధి కంటే వివక్షతే ప్రమాదం. హెచ్ I V వ్యాధి అంటే వివక్షతే ప్రమాదం. ఆదరిద్దాం వారిని, అభిమానిద్దాం మనం. ఆదరిద్దాం, ఆదరిద్దాం వారిని, అభిమానిద్దాం మనం.
హెచ్.ఐ.వి ప్రజలకు ఆదరణవుదాం, అడుగడుగున వారికి మనం అండగా ఉందాం. అరే హెచ్.ఐ.వి ప్రజలంటే అల్సెందుకురా, హెచ్.ఐ.వి ప్రజలంటే అలసెందుకురా, వారు కూడా మనలో ఒక భాగమేనురా. హెచ్.ఐ.వి ప్రజలంటే అలసెందుకురా. కాబట్టి హెచ్.ఐ.వి ప్రజలను పోరగు ఓ వయసు పోరగు ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా. ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలనరే, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను, ఆరోగ్యమే మహాభాగ్యమన్న మాటలను ఆచరణలో పెట్టకుంటే ఆగమైపోతావు. వయసు పోరగా, అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా, అరే తప్పని అడుగులేయకండి ఆపదలో చిక్కకండి, మీరు తప్పని అడుగులేయకండి ఆపదలో చిక్కకండి. పెద్దల మాటలు లేదు సద్దన్నం మూటరు. ఓ వయసు పోరగా, అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా. అరే మిడిమిడి జ్ఞానములో నా మిత్రులతో కలిసిపోయి, మీరు మిడిమిడి జ్ఞానములో నా మిత్రులతో కలిసిపోయి అరక్షిత లైంగికముతో ఆగమైపోదురు. ఓ వయసు పోరగా, అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా. అరే ఇరవై ఏళ్ళ వయసులో అరవై ఏళ్ళు వచ్చినట్టు నీకు.
ఇరవై ఏళ్ళ వయసులో అరవై ఏళ్ళు
ఇరవై ఏళ్ళ వయసులో అరవై ఏళ్ళు వచ్చిన.
నూరేళ్ల జీవితాన్ని కాపాడుకుందిరే వయసు పోరగా. అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు ఓ వయసు పోరగా. అరే నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను, నేటి బాలలే రేపటి పౌరులన్న మాటలను, ఆరోగ్యం ఉండి ప్రజల నాదుకోవాలిరో ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా. అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా, అరే ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, ఓ వయసు పోరగా, కాలం విలువ గొప్పది ఆలోచన చేయరు. ఓ వయసు పోరగా. కాబట్టి కాలం మహారాజులం, మందు బాబులం మేము, మందు బాబులం, మందు గొట్ట మాకు మేము మహారాజులం, మందు బాబులం మేము,
మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొట్ట మాకు మేము మహారాజులం.
బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే మాకు మేమే మహారాజులం.
అరే ఇది ఏందిరా చౌరస్తా? ఇప్పుడైతే కొంటావా, పొద్దుగాలైతే కొంటావురా?
ఇప్పుడే కొడతా, పొద్దులే కొడతా, రెండు కొడతా.
ఇప్పుడంటే కొంటావు, ఈ రాజం పెట్టి కానీ పొద్దుగాలంటే కొనవా?
పొద్దున్నే కొడతా.
కొంటావా? ఇప్పుడంటేనే కొంటావు. ఈ మత్తులోనైతే కొంటావు కానీ పొద్దుగాలైతే కొనవు అంటారా? ఇట్లుంటది మందుల సంగతి, మందు తాగిన సంగతి. గుమాయించరా గుట్కా సిగరెట్ డ్రగ్సుతోని, గుమాయించరా గుట్కా సిగరెట్ డ్రగ్సుతోని, గుమాయించరా గుట్కా సిగరెట్ డ్రగ్సుతోని. అరే సాగుతుంది నా యువత భయమే లేకుండా, సాగుతుంది నా యువత భయమే లేకుండా. అట్లా కొందరేమో మందు తాగి అట్లా చేస్తే, కొందరేమో సిగరెట్ సిగరెట్ గుట్కా డ్రగ్స్ తోని అలా ఉంటుంది. ఇక వీళ్ళిద్దరి సంగతి ఇట్లా ఉంటే, అమ్మాయే సన్నగా అరనవ్వే నవ్వగా మరి తప్పి కుర్రాలే మదాన పడ్డారే. అమ్మాయే సన్నగా నవ్వే నవ్వగా మన తప్పి కుర్రాలే మతాన పడ్డారే. చూసిండ్రా, మందు తాగి కొత్త యువత చెడిపోతుంది. సిగరెట్, డ్రగ్స్, ఈ మత్తు పానీయాలు సేవించి ఇలా యువత చెడిపోతుంది. అట్లాగే అమ్మాయిలు కనిపించినంటే సొంగగార్చుకుంటూ అక్కడనే గిరగిర తిరుగుతూ అక్కడనే ఇల్లు, అన్నదమ్ములతో ఫ్యామిలీని కూడా మర్చిపోయి నువ్వే నా లోకమని అమ్మాయిల చుట్టూ తిరుగుతుంటారు. కాబట్టి అలా జరగద్దు, యువత అలా చెడిపోతుందని చెప్పేసి.
హెచ్.ఐ.వి వ్యాధి గుర్తి అన్నలారా, అది తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా. హెచ్.ఐ.వి వ్యాధి గుర్తి అన్నలారా, అది తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా. వివరంగా చెప్పుదాము అన్నలారా, తెలుసుకోండి మసులుకోండి తమ్ములారా. హెచ్.ఐ.వి వ్యాధి గుర్తి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా. హెచ్.ఐ.వి అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి తమ్ములారా. హెచ్.ఐ.వి అంటే అది అన్నలారా, ఒక వైరస్ అని తెలుసుకోండి తమ్ములారా. మన శరీరం చేరి అన్నలారా, అది రోగనిరోధక శక్తిని తగ్గిస్తుంది. హెచ్.ఐ.వి వ్యాధి గురించి అన్నలారా, తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా. హెచ్.ఐ.వి వ్యాధి గురించి అన్నలారా, అది తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా. తెలంగాణ ఎయిడ్స్ కంట్రోల్ తమ్ములారా.